Hi friends, welcome to my channel. ఈరోజు లక్ష్మీ మంగళహారతి. Sri Lakshmi Puja ku rarandi(.) సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. Sri Lakshmi Puja ku rarandi(.) సిరి సంపదలొసగిన ధనలక్ష్మి సేవలు చేయండి. ఆశ్రిత కోటికి అమృతమయము, కుబేరలక్ష్మికి పావన చరితము, కుబేరలక్ష్మి పావన చరితము, దయగనవమ్మ వైభోగలక్ష్మి, మా సర్వస్వం నీవేనమ్మా. ఆశ్రిత కోటికి అమృతమయము, కుబేరలక్ష్మి పావన చరితము, దయగనవమ్మ వైభోగలక్ష్మి, మా సర్వస్వం నీవేనమ్మా. Sri Lakshmi Puja ku rarandi(.) సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, దారిద్రమును ధ్వంసము చేసి వైభోగములను గూర్చే తల్లి, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెనలు, శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెనలు, ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ. శ్రీ మహాలక్ష్మి చల్లని దీవెనలు, ఆశ్రిత కోటికి శుభమగు రక్షణ. శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగా అల్లారును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచిన ఇంట స్థిరముగా అల్లారును సిరి సంపదలు. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యము ఎన్నో జన్మల నోముల ఫలము. శ్రీధనలక్ష్మిని కొలిచే భాగ్యము ఎన్నో జన్మల నోముల ఫలము. Sri Lakshmi Puja ku rarandi(.) సిరి సంపదలొసగిన ధనలక్ష్మికి సేవలు చేయండి. సౌభాగ్యములను గూర్చే తల్లి సౌభాగ్యలక్ష్మి, ధన కనకాదులనొసగే తల్లి శ్రీధనలక్ష్మి, సౌభాగ్యములను గూర్చే తల్లి ధన కనకాదులనొసగే తల్లి, శ్రీధనలక్ష్మి నోము నోచేమో, శ్రీధనలక్ష్మి నోమును నోచేమో. ఆ వేడిన వారులను బ్రోచే జనని శ్రీధన లక్ష్మీ నోమును నోచేము. ఆ వేడిన వారులను బ్రోచే జనని Sri Lakshmi Puja ku rarandi(.) సిరి సంపదలొసగిన ధనలక్ష్మి సేవలు చేయండి. Thank you for watching my video. Please subscribe.